ఈ సైట్ వచ్చేసి 3 ఎకరాల చిల్లర ఉంటుందండి. డాంబర్ రోడ్ 2nd బిట్టు. మనకు 2 ఎకరాలు వస్తుంది ఇటు సైడ్, ఆ చెట్టు అవతల నుండి ఇటు వస్తుంది. ఇది రోడ్డు మనకు డాంబర్ రోడ్ 2nd bit. ఇది డాంబర్ రోడే, కారు పోతుంది చూడండి. ఇది వచ్చేసి మనకు ఈ సిద్దిపేట డిస్టిక్ వస్తుందండి. మండల్ టౌన్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకు సిద్దిపేట డిస్టిక్ ఒక 40 వస్తుందండి. అంటే మనకు ఇటు జనగాము దగ్గర వస్తుంది, జనగాం 30 వస్తుంది, ఈ నుంచి 30, 35. క్లియర్ టైటిల్ అండి. BT road 2nd bit, 2 ఎకరాల సైట్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. మనకు ఫేసింగ్ కూడా బాగుంది, రోడ్ ఫేసింగ్. విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డాంబర్ రోడ్ సెకండ్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. హైదరాబాద్కి మనకు 110, 115 దాకా వస్తుందండి. BT road 2nd bit. ఈ చుట్టూ ఇదే ఈ గట్లు, ఈ బార్డర్ ఇప్పుడు ఇది రాదు, ఈ నుంచి మధ్యలో నుంచి ఇటు వస్తుంది 2 ఎకరాలు.